పారిశుద్ధ్య నిర్వహణలో రాష్ట్రంలోనే తెనాలి నెంబర్ వన్ గా ఉండాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది మరియు నగర దీపికలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పారిశుద్ధ్య కార్మికులు నగర దీపికలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెనాలి పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రతి ఒక్కరూ బాగా పనిచేయాలని ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ప్రతి ఇంటి నుండి తీసుకునే వ్యర్థాల్లో తడి చెత్త, పొడి చెత్త కలెక్షన్ అప్పుడే వేరు చేయాలని అన్నారు. అలాగే డ్రైనేజీ కాల్వల్లో ఎప్పటికప్పుడు షిల్ట్ తీయాలని, అప్పుడే దోమల బెడద ఉండదని అన్నారు. తద్వారా అనారోగ్య సమస్యలు రావని చెబుతూ మున్సిపల్ కార్మికులైన మూడు వందల ఏడు మందికి ఐదు లక్షల బీమాని అందిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఈ సమావేశంలో chairperson Tadiboina Radhika, commissioner V Mahalakshmipathi, municipal engineer Srikanth, M H O Yesubabu తదితరులు పాల్గొన్నారు.
చాలా పట్టణాల్లో ఈ రోజుకి కూడా తాగునీరు లేదు. అది అన్నిటికన్నా పెద్ద సమస్య. ప్రజలు కూడా ఎదురు చూసేది ఏంటంటే మాకు పైప్ లైన్ ద్వారా మాకు నీళ్ళు ఇవ్వాలి, కుళాయిలు ఇవ్వాలని ప్రజలు ఎదురు చూస్తారు. కానీ అనేక మున్సిపాలిటీలో ఈ రోజున ఆ సౌకర్యం లేదు. మనకు అదృష్టం, ఈ ప్రాంతంలో ఉంటున్నాం, మనకి కృష్ణమ్మని ఇంటింటికి తీసుకొచ్చే గొప్ప అవకాశం మనకు కలిగింది, అందిస్తున్నాం, ఎక్కడ లోటు లేదు. ఇప్పుడే కాదు, ఇంకొక ముప్పై సంవత్సరాల వరకు మనం ప్రజలకి మెరుగైన తాగునీరు అందించే విధంగా ఆ పథకాన్ని మనం రూపొందించాం, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే పారిశుద్ధ్యం విషయంలో మనం కొంచెం భిన్నంగా ఆలోచించి భారతదేశంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ మనది, తడి చెత్త పొడి చెత్త చేసిన మున్సిపాలిటీ. దానికి జాతీయ స్థాయిలో మనకి అవార్డులు కూడా వచ్చినాయి. ఒక రెండు మూడు సార్లు పర్యటించాను ఈ ఈ వారం రోజుల్లో. ఎక్కడ చూసినా ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎంహెచ్ఓ గారు చెప్తున్నారు, ఇంతకుముందు ఉన్న అసిస్టెంట్ కమిషనర్ ఆయన కూడా చెప్తున్నారు అంతా బాగానే ఉందని. అంతా బాగాలేదు. బాగుంటే ఇక్కడ కూర్చునే వాళ్ళం కాదు మనం, అక్కడ పని చేసుకుంటూ ఉండేవాళ్ళం ఫీల్డ్ మీద. మనకి కావాల్సినంత పరికరాలు ఉన్నాయి, ట్రాక్టర్లు కొన్నాం, మీకు ఉపయోగపడే విధంగా బాబ్ క్యాట్లు, జేసీబీలు, కాలువల్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరమ్మతులు చేసుకుంటూ వచ్చాం. నిన్న అంత పెద్ద వర్షం పడింది, అయినా కానీ తెనాలిలో ఏ విధంగా మారిందో మీరు చూశారు. ఈ వాతావరణం గత సంవత్సరం లేదు. కొబ్బరి బొండాలతో ఒక పెద్ద సమస్య ఇది. ఎక్కడికక్కడ మాటలంటే మరి బాగుండదు, కానీ కొంతమంది అధికారులు కలిసిపోయి పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. సో ఇది గతంలో మనం మనమే చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన మెషిన్ పెట్టి మనం మన బుర్రిపాలెం డంపింగ్ యార్డ్లో అక్కడ మనం ఫైబర్ని మనం మార్చుకుని ఫైబర్ని కూడా అమ్ముకునే పరిస్థితిలో సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్ట్ గతంలో తీసుకొచ్చాం. దాని గురించి ఇన్ని సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. సో అది మళ్ళీ పునరుద్ధరించి తప్పకుండా ఈ కొబ్బరి బొండాల విషయంలో కౌన్సిల్ నుంచి ఒక నిర్ణయం తీసుకుని ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళు ప్రతి నెల ఒక ట్యాక్స్ కట్టే విధంగా సాధ్యమా కాదా అని చూసి మీరు రెగ్యులేట్ చేయండి. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి పడేసి వెళ్ళిపోతుంటే అంతిమంగా కాలువలన్నీ బ్లాక్ అయిపోతున్నాయి, ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో దాని గురించి చైర్పర్సన్ గారు కొంచెం చొరవ చూపించి మీరు కౌన్సిలర్స్ తోటి ఒకసారి మాట్లాడి, అసలు మీకు ఆరోగ్య బీమా ఉందా అంటే లేదన్నారు. సో ఈ రోజు నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఇక్కడ ఉన్న మూ మూడు వందల ఏడు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా నేనే స్వ నేనే దానికి కట్టి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇది పర్సనల్గా నేను మీకు మీకు మీ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా, ధైర్యం ఇచ్చే విధంగా మీరు అందిస్తున్న ఈ సేవలకి మా వంతు మేము గుర్తించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి, ప్రతి పారిశుద్ధ్య కార్మికుడికి ఆ గౌరవం దక్కాలి కాబట్టి తప్పకుండా ఒక బాధ్యత రూపంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని నేను ముందుకు వచ్చాను. చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు. ఆ ఇబ్బందుల్ని ఎంతవరకు మేము ప్రభుత్వం నుంచి, మున్సిపాలిటీ నుంచి ఆ సహాయం అందించగలుగుతాం తప్పకుండా అందిస్తాం. ఇది కాకుండా అవసరమైతే మీకు రుణాలు ఇప్పించే విధంగా బ్యాంకుల నుంచి మనం ఏ విధంగా టైఅప్ చేసి మీకు ఇంకా మెరుగైన పరికరాలు, ఐటమ్స్ అన్నీ కూడా మీకు అందించే విధంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం. తెనాలిని మనం ఒక వన్ ఇయర్ మనం వచ్చే వర్షాకాలం కల్లా, అంటే నేను ఆ మాట ఎందుకంటే మనం ఏమైనా చేయగలిగితే నవంబర్ నుంచి మనం ఏప్రిల్ వరకు చేయగలుగుతాం. ఆ ఐదు నెలల్లో ఇప్పటి నుంచే మనం సిద్ధమై ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఖచ్చితంగా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా మీ అందరు సహకరిస్తారని, ఆ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ.